నమః. ఈ యొక్క 8వ తారీఖు ఏప్రిల్ 8 సూర్యగ్రహణము ఉన్నది అని చెప్పి చాలామంది భ్రమపడుతున్నారు. ఎవరికి కూడా ఈ సూర్యగ్రహ ప్రభావము లేదు అన్న విషయాన్ని మనం తెలుసుకోవాలి. ముఖ్యంగా భారతదేశంలో ఉన్నటువంటి వారికి ఈ గ్రహణ ప్రభావము ఏమాత్రము లేదు. అమెరికా దేశాలలో ఉన్నటువంటి వారికి, కెనడాలో ఉన్నటువంటి వారికి, పూర్తిగా అమెరికాలో అట్లాంటికా మహాసముద్ర సంచారంలో ఉన్నటువంటి దేశాలలో అందరికీ కూడా ఈ యొక్క గ్రహణ ప్రభావం ఉంది. న్యూయార్క్ కానీ, లాస్ ఏంజల్స్ కానీ, చికాగో కానీ, వర్జీనియా కానీ ఇత్యాది దేశాలలో ఈ యొక్క సూర్యగ్రహణ ప్రభావం ఉన్నది. రాహుగ్రస్త సూర్యగ్రహణ ప్రభావం. అక్కడ ఉన్నటువంటి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. గర్భిణీ స్త్రీలు కానీ, మన భారతదేశ సాంప్రదాయాలను పాటించేటువంటి వారు కానీ గ్రహణ సమయములో ఏ పదార్థాన్ని తినకూడదు. వారికి కూడా అక్కడ సమయం ప్రకారంగా ఉదయం 9 గంటల నుంచి 11 గంటల వరకు కూడా ఈ గ్రహణ ప్రభావం ఉంటుంది. కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండాలి. గ్రహణము తర్వాత ఉత్తరాభాద్ర నక్షత్రం వారు, మీనరాశి వారు తప్పనిసరిగా దాన ధర్మాలు చేయాలి. గోవుకి గ్రాసాన్ని తినిపించాలి. ఈ యొక్క గ్రహణ సమయంలో సంతానం కలగటము కానీ, లేదు ఇతర వ్యవహారాల యందు నిమగ్నమై ఉండటము కానీ మంచిది కాదు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. గర్భిణీ స్త్రీలు, వృద్ధులు మరణించినా కూడా మహాదోషంగా గ్రహణ సమయంలో మరణిస్తే కూడా అపారమైనటువంటి దోషాలు ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి అక్కడ ఉన్నటువంటి వారు. భారతదేశంలో ఈ గ్రహణ ప్రభావము ఏమాత్రము లేదు, ఇందులో ఏ సందేహము లేదు. ఇక్కడ ఉన్నటువంటి వారు ఎటువంటి నియమాలని ఆచరించాల్సిన అవసరం లేదు. కాకపోతే సోమవతి అమావాస్య, సోమవారం అమావాస్య కాబట్టి కొంతమంది ఆవు నేతితో దీపారాధన చేసుకుంటే మంచిది. ముఖ్యంగా మీనరాశి వారు, ఏలినాటి శని ప్రభావాన్ని అనుభవిస్తున్నటువంటి మకర కుంభరాశుల వారు, వృశ్చిక రాశి వారు, కర్కాటక రాశి వారు తప్పనిసరిగా ఆవు నేతితో దీపారాధన చేయటము చాలా శ్రేష్టమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. మంచి ఆరోగ్యాన్ని కూడా మనకిస్తుంది. జై శుభంకరి.